Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.
నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మిమ్మల్ని ఓషో అనాలా, భరత్ అనాలా? ఓషో భరత్
భరత్ అనే అనాలండి. ఓషో అనడానికి అంత పెద్ద బాధ్యత అది.
అదే లేదు.
ఎప్పుడు కూడా ఆయన నేను మామూలు భరత్ని, నేను ఓన్లీ అనువాదకుడిని యాక్చువల్గా, అంతకన్నా పెద్ద జ్ఞానశూన్యం కాదు.
అంటే ఓకే,
చెప్పండి.
అంటే బయట అడుగుతా ఉంటే భరత్ అంటే ఎవరైనా గుర్తుపట్టట్లేదు, ఓషో భరత్ అంటే <laughs> చదువుతున్నారు అనమాట.
కరెక్టే, ఎందుకంటే పోలిక దగ్గర ఉండడంతో అందరికీ ఇక్కడ ఈ ప్రాంగణంలో అందరికీ ఓషో అంటే చాలా ఇష్టం.
Yeah,
సో నా పోలికలు ఆయనకి దగ్గర ఉండడం వల్ల అందరూ అసలు భరత్ మానేసి అందరూ ఓషో సార్ ఓషో సార్ అని పిలుస్తూ ఉంటారు.
okay,
అంతే, అదే రీజన్, అంతకని ఇంకేం లేదు. పోలికల వల్ల కాదు.
you actually look like a Osho.
అదే బాగా దగ్గర పోలికలు ఉన్నాయి.
అవునండి.
బాగుంది.
సార్, మీకు ఓషో ఎలా పరిచయం జరిగాడు సార్?
యాక్చువల్గా patriji గారి ద్వారా పరిచయం అయ్యారండి ఓషో. అంతకుముందు నేను ఇండియా టుడేలో ఫోటో జర్నలిస్ట్ని, కానీ patriji గారిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళినప్పుడు ఆయనతో మాట్లాడి ఇప్పుడు ఆ స్లోగన్ శ్వాస మీద ధ్యాస ధ్యానం అనే స్లోగన్ నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళింది. ఆయనతో కాసేపు మాట్లాడిన తర్వాత ఇలా బుక్ స్టాల్కి వచ్చినప్పుడు ఈ ఓషో పుస్తకం చదవడం జరిగింది. చిన్న బుక్కే అది, అది చాలా ఇన్స్పైర్ అయింది. అది అప్పటికప్పుడే నిర్ణయం తీసుకున్నాను, ఇంత బాగా చెప్తున్నారు, ఈ పుస్తకాలు మనం తెలుగు వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఇవ్వాలి, మంచి భాషలో ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నా. అదే రోజు సేమ్ డే. ఆ తర్వాత మర్నాడు వెళ్ళి అన్ని కొన్ని పుస్తకాలు తెచ్చుకుని చదివి ఏం చేయాలి, దానికి ఎలా తీసుకురావాలి మార్కెట్లోకి, 4 సంవత్సరాలు దాని మీద స్టడీ చేశాను. 2004 డిసెంబర్ 27ని నాకు ఈ బుక్స్, ఈ ఓషో బుక్స్ చదవడం ప్రారంభించాను. ఒక 4 years దాని మీద స్టడీ చేశాను. 2005, 6, 7, 8, 9లో బుక్ రిలీజ్ చేశాను. నా ఫస్ట్ బుక్ ఏంటంటే ఇది మతాచార్యులు, రాజకీయ నాయకులు, ఆత్మవంచకుల ముఠ, the priest and politicians, the mafia of the soul అనే పుస్తకం తీసుకుని దాన్ని చేశాను అనమాట. ఇది నా ఫస్ట్ బుక్. అప్పటి నుంచి ఈ రోజుకి, అంటే 2 రోజుల క్రితం డిసెంబర్ 27కి, మొన్న డిసెంబర్ 27కి 21 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఈయనతో ట్రావెల్, ఓషోతో ట్రావెల్ 21 సంవత్సరాలు కంప్లీట్ అయింది. 21 సంవత్సరాల్లో 17 పుస్తకాలు రిలీజ్ చేశాను ఎవ్రీ ఇయర్ దాదాపుగా. కరోనా టైంలో కొద్దిగా గ్యాప్ వచ్చింది. తర్వాత ఒక ధ్యాన జ్యోతి ఫౌండేషన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. అది కూడా కేవలం ఎందుకు చేశానంటే ఓషో గారు ఇంగ్లీష్లోనూ హిందీలోనూ మాట్లాడడమే జరిగింది, కానీ తెలుగులో లేదు. పోలికలు దగ్గరగా ఉండడంతో నేను ఓషో గారు తెలుగులో మాట్లాడితే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ తోటి ఆ ఛానల్ తీసుకొచ్చాను నేను. తర్వాత అందులో నా సొంత భావజాలం ఒక్క అక్షరం కూడా ఉండదు. ఓషో ఏం చెప్పారో ఆ పుస్తకాల్లోంచి తీసి యాజ్ it ఈజ్గా తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అందరికీ ఇప్పటికి దాదాపుగా 200 వీడియోల దాకా ఉన్నాయి. అందులో షార్ట్లు, లాంగ్ వీడియోలు కలిపి.
సో రన్ అవుతుంది అట్లా ఛానల్, బుక్స్ 17 పుస్తకాలు, తర్వాత ఏమో ఒక ఛానల్.
సో మీరు ఓషోకి ఎందుకు అట్రాక్ట్ అవ్వడం జరిగింది?
అదే ఆయన సత్యాన్ని చెప్పేంత ధైర్యంగా ఈ భూమి మీద ఎవరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. అదే కారణం, చాలా సూటిగా ఉంటుంది. అందువల్ల అంతకుముందు చాలా పుస్తకాలు చదివాం, సత్యాన్ని ఈయనంత డేర్గా చెప్పిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు, అంత బాగా చెప్తారు. సో అది అట్రాక్ట్ అయ్యాము.
సో patriji గారు చెప్తారు ఓషో అంటే ఇంటర్మీడియట్ అని చెప్పేసి.
ఓకే,
సో అంటే ఇంటర్మీడియట్తో ఆగిపోవడమా లేదంటే ఫర్దర్గా ఇంకా?
కాదు, ఆయన patriji గారు చెప్పేది అంటే ఏంటంటే ఈయన ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురించి చెప్పారు, ఆఫ్టర్ డెత్ గురించి ఎక్కువగా చెప్పలేదని patriji గారు అంటూ ఉంటారు.
ఓకే.
అందుకనే ఇంటర్మీడియట్ జీవితం మొదటి నుంచి మధ్య ఎండింగ్ దాకా, ఆఫ్టర్ డెత్ ఏంటనేది చెప్పలేదు ఈయన అని, అందువల్ల ఆయన అలా అన్నారు అంతే.
ఓకే. సో బయట బాగా చెప్తా ఉంటారు చాలామంది, ఓషో అంటే ఎక్కువ సెక్స్ గురించే చెప్తా ఉంటాడు. సో దీని మీద మీ
ఆయన ఏం చేశారంటే మనిషికి ప్రధానం అంటే మనిషి ఆధ్యాత్మికంగా ఎదిగేందుకు సెక్స్ అడ్డంకిగా ఉంది. అడ్డంకి ఏం కాదు యాక్చువల్గా అది అడ్డంకి కాదు. దాన్ని ఏం చేశారంటే దాన్ని ఒక టూల్గా వాడుకో, అది నీకు ఏదైతే అడ్డంకిగా ఉందో దాన్ని ఒక టూల్గా వాడుకోవచ్చు. నిజానికైతే సెక్స్ ద్వారా కూడా ఎన్లైటన్ అవ్వచ్చు, అది ఆయన చెప్పారు. సూత్రాలు ఉన్నాయి కూడా, అది యాక్చువల్గా నిజం కూడా. ఈ తంత్రాలు చెప్పేది కూడా ఇంచుమించుగా దానికి దగ్గర ఉంటుంది. అందుకని నీకు నీ ఆధ్యాత్మిక ఎదుగుదలకి సెక్స్ అడ్డంకిగా ఉంటుంది కాబట్టి దానితో చక్కటి స్నేహం చేసి దాని అడ్డంకిని నువ్వు తొలగించుకో, అది చెప్పారు ఆయన. దీన్ని వీళ్ళు కొంచెం అప్పట్లో మన ఛాందస భావాలని వాళ్ళు ఎవరు మాట్లాడరు, సెక్స్ అనే పదం పలకడానికి భయపడేటువంటి సమాజం ఉంది, ఇప్పటికీ ఉంది. ఇప్పటికీ ఈ శృంగారోపనిషత్ పుస్తకం నేను ఇక్కడ పెడితే అమ్మో వద్దులేండి తర్వాత చూద్దాం మిగతా చెప్పండి అనేటటువంటి వాళ్ళు ఉన్నారు ఇంకా స్టిల్. యూత్ అయితే మాత్రం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, భయపడట్లా, తీసుకుంటున్నారు. శృంగారోపనిషత్తు ఏం చెప్పారు శృంగారోపనిషత్తులో, ఓకే వెళ్ళండి తీసుకుందాం. ఎక్కువగా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఈ పాత తరం ఒక ఛాందస భావాలు ఉండే పాత తరం, ఇరుక్కుపోయిన పాత తరం కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కానీ వాళ్ళు కూడా చదివి ఎస్ కరెక్ట్ అయినా అని ఒప్పుకుంటున్నారు. వాళ్ళు కూడా ఎస్ కరెక్ట్ అని. ఎటు వచ్చేయండి చాలా సంస్కృతులు ఇరుక్కుపోయి ఉన్నవాళ్ళు కాబట్టి ప్రిఫిక్స్డ్ ఐడియాస్ ఉంటాయి కాబట్టి అందులోంచి కొంచెం బయటపడడం పాత వాళ్ళకి కొంచెం కష్టం. అది
సార్ ఇప్పుడు యూత్ ఉన్నారు కదా, సో యూత్కి మీరు సజెస్ట్ చేయాలంటే ఎటువంటి బుక్స్ సజెస్ట్ చేస్తారు?
ఇవే మన ఓషో బుక్సే. నేను ఇంకా నాకు వేరే తెలియదు, వేరే ప్రపంచం కూడా ఏం తెలియదు. నేను ఏదో ఏ పుస్తకాలు చదవలే. ఒకసారి డిసైడ్ అయిపోయాను, ఈయనే మా గురువు గారు అనుకున్నాను. ఆయన పుస్తకాలతో ఆయనతోటి 21 సంవత్సరాలు ట్రావెల్ చేశాను. చేసిన తర్వాత యూత్కి ఈయన పుస్తకాలే. ఇది యాక్చువల్గా ఏంటంటే నవజీవన మార్గదర్శకాలు ఇవన్నీ. ఓషో చెప్పినవన్నీ నవజీవన మార్గదర్శకాలు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ గురించి చెప్పారు ఆయన. మనమేమో రివర్స్గా జీవిస్తున్నాం చాలా వరకు. అంచేత దాన్ని సవరించేందుకు ఈయన పుస్తకాలు మాత్రమే సరైన మార్గాన్ని చూపిస్తాయి.
అందుకని యూత్కి ఓషో పుస్తకాలే అల్టిమేట్, అల్టిమేట్. వేరే ఇది చదివితే ఎవరు బయటకు రాలేరు కూడా. ఒక్కసారి మీరు దీన్ని అలవాటు పడ్డారంటే ఎస్ ఇది వాస్తవం కదా, ఇంతవరకు మనం అలా ఉన్నామేంటి, ఇది కదా కరెక్టు అనేటువంటి పాత్రలకు మనం వచ్చేస్తాం. ఆలోచన ధోరణి మారుతుంది, అవేర్నెస్ పెరుగుతుంది, మెడిటేషన్ మీ అవగాహన కలుగుతుంది, సెక్స్ని కరెక్ట్గా ఎలా యూజ్ చేయాలో తెలుస్తుంది, ప్రేమ అంటే ఏమిటి, దైవం అంటే ఏంటి, కరెక్ట్ డెఫినేషన్స్ మీకు తెలుస్తాయి. మీ అంతటి మీరే అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. అది
సో మీరు ఎన్లైటెన్ అనొచ్చు
ఎవరు? నేనా? Nothing at all, no, not at all. నేను <laughs> కానే కాదు, ఇవి నేను ఓన్లీ ఏ ట్రాన్స్లేటర్ని. ఆ పుస్తకాలు ఇంగ్లీష్లో ఉన్న దాన్ని చక్కగా తెలుగులోకి, మంచి తెలుగులోకి ఇవ్వడం వరకే తప్ప I'm not at all enlightened, not at all. అది మీరు ఏదో పుస్తకాలు ఉన్నాయి, ఇంత ఇంత వర్క్ చేశారు కాబట్టి ఎన్లైటెన్ అయిపోయారు, కానే కాదు. నేను only a tool, a medium from English to Telugu. మంచి లాంగ్వేజ్ ఇద్దామనే ప్రయత్నం మాత్రం అయితే చేశాను. చాలా గతం పుస్తకాలతో పోలిస్తే నావి కొంతవరకు లాంగ్వేజ్లో కొంతవరకు బెటర్ అని నేను ఆత్మవిశ్వాసంతో చెప్పగలను. కృషి చేశాను అంతవరకే.
సో ఇప్పటిదాకా తెలుగులో ఎవరు ట్రాన్స్లేట్ చేయలేదు సార్?
చేశారండి, చాలామంది చేశారు. పీజే రామ్మోహన్ ఎంత మంచి పుస్తకాలు చేశారు. పీజే రామ్మోహన్, ఇందిర, తర్వాత ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు మంచి వాళ్ళు ఉన్నారు, సంతోషానంద వాళ్ళు చేశారు. నేను మాత్రం స్ట్రైట్గా ఇదే పనిలో ఉన్నా. ఇంకా జీవితం ఉన్నంతకాలం ఇలా చేస్తూనే ఉంటాను. Enlightenment not so easy. అట్లా ఏం బుక్స్ రాసినంత మాత్రాన్ని, ఎక్కువ పుస్తకాలు చదివినంత మాత్రం చేత మనం ఎన్లైటన్ అయిపోయాం. In fact everybody is enlightened actually to some extent. Patriji గారు అదే అంటారు. ఇక్కడ ఒక పుస్తకం ఉంది, ఆ పుస్తకాలు అయిపోయా. జ్ఞానోదయం మీద ఆయన పుస్తకం నేను కూడా చేశాను. ఎవ్రీబడి is enlightened, ఎంతో కొంత జ్ఞానం ఉంటుంది. ఎన్లైటన్మెంట్ జ్ఞానము టు సమ్ ఎక్స్టెంట్. అది ఎంత ఎక్స్టెంట్, మీ చైతన్యం ఏ స్థాయికి ఎదిగింది అది లెక్క. 100% ఎన్లైటన్మెంట్ అయిన వాళ్ళు వీళ్ళు.
ఓకే.
ఓషో, సద్గురువు, patriji, ఇలా మహానుభావులు చాలామంది ఉన్నారు. బుద్ధుడు, మహావీరుడు, ఇలా వీళ్ళు 100% ఎన్లైటన్మెంట్ చేసిన వాళ్ళు జరిగింది.
సో ఇప్పటిదాకా ఎన్ని బుక్స్ ట్రాన్స్లేట్ చేసి ఉంటారు సార్?
నేను ఇప్పటిదాకా 17 పుస్తకాలు చేశానండి.
17 పుస్తకాలు చేశారు.
17 పుస్తకాలు చేశాను.
అంటే మీరు ఎట్లా ఇంగ్లీష్ బుక్ను చదివేసి మీరు అర్థం చేసుకుని
ఎస్, నేను ముందు బుక్ చదువుతాను, ఇంగ్లీష్ బుక్. ఇది బాగుంది, ఇది సొసైటీకి ఉపయోగపడుతుంది, అన్నీ ఉపయోగపడతాయి. నేను అన్నీ ఇప్పుడు ఉపనిషత్తులు కూడా ఉపయోగపడతాయి, కానీ ఎంతమంది కొంటారు? నేను కష్టపడి చేస్తాను, అందరికీ వెళ్ళాలి కదా. అందుకని ఫస్ట్ నా టార్గెట్ రీడర్స్ ఎవరంటే యూత్. యూత్కి ఏం కావాలి? సెక్సు, తర్వాత లవ్, వాటి గురించి పూర్తిగా అవగాహన రావాలి. సెక్స్, లవ్, మెడిటేషన్ మీద యూత్ మెడిటేషన్ కన్వర్ట్ అయ్యారు అనుకోండి, ఒక అద్భుతమైన సొసైటీ తయారవుతుంది అతి షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో. ఖచ్చితంగా వాళ్ళు కన్వర్ట్ అవ్వాలి. వాళ్ళు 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 దాంట్లోంచి ధ్యానం వైపు పూర్తిగా మళ్ళీ చక్కటి అనుభవాన్ని సంపాదిస్తే వాళ్ళ ద్వారా మంచి సొసైటీ అయితే ఖచ్చితంగా ఏర్పడుతుంది.
సో ఇప్పుడు యూత్ని ఎవరినైనా కదిలిస్తే వాళ్ళు ఏం చెప్తారంటే సంభోగం నుండి సమాధి వరకు ఇటువంటి బుక్స్ చెప్తా ఉంటారు. సో మీరు ఎటువంటి బుక్స్ చెప్తారు సార్ ఓషో గురించి?
యాక్చువల్గా ఏంటంటే తెలుగులో వచ్చేటప్పటికి ఫస్ట్ బుక్ అది ట్రాన్స్లేట్ చేశారు, from sex to super consciousness.
okay,
యాక్చువల్గా ఓషో కూడా అదే బాధపడతాడు, నేను from sex to super conscious గురించి ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చాను, కానీ అందరూ సెక్స్ వరకు వచ్చి ఆగిపోయారు, సూపర్ కాన్షియస్నెస్ గురించి ఎవరు అంతగా పట్టించుకోలేదు అని ఆయన కూడా కొంత ఫీల్ అయిన మాట వాస్తవం.
ఎవరు మాట్లాడలేదు.
యాక్చువల్గా from sex to super consciousness అనేది చాలా మంచి పుస్తకం, అది చాలా అద్భుతమైన పుస్తకం.
సరే, ఇప్పుడు patriji గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
patriji గురించి ఒక మంచి మాట చెప్పచ్చు, అద్భుతమైన మాట. ఒక సామాన్యుడిని ధ్యానం వైపుకు మళ్లించడంలో ఆయన చేసిన కృషి అనంతం, అనిర్వచనీయం. సాధారణంగా ఎందుకంటే సామాన్యుడికి అనేక రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి, వాడు ధ్యానం వైపు మళ్ళడానికి అంత ఈజీ కాదు. అంచేత వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ బుద్ధుడి యొక్క సూత్రం ఉంది కదా, ఆనాపానసతి సూత్రాన్ని తీసుకొచ్చి అవిరళ కృషి 40 సంవత్సరాల పాటు ఆయన ధ్యానం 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 చేయండి బాబు అని చెప్పి ఆయన చాలా అద్భుతమైన కృషి చేశారు. ఇదంతా ఆర్ట్ ఆఫ్ లివింగే. ఇక్కడ మనం ఈ 10 రోజుల పాటు జీవించేదంతా ఆర్ట్ ఆఫ్ లివింగే. దానికి మూల సూత్రం ఈయన. ఈ యాక్చువల్గా patriji గారు ఓషోలాగా జీవించి చూపించారు, ఓషో సిద్ధాంతంలో జీవించి చూపించారు అందరికీ. అది ఒక అద్భుతం అంతే. నేను ఓషో గురించి నేను పుస్తకాలు మాట్లాడతాను, కానీ ఓషోలో జీవించాలంటే గట్స్ ఉండాలి, అది ఆయనలో ఉంది.
ఆయన జీవించారంటారా?
ఆయన జీవించారు, నేను చూశాను, జీవించినట్టే, లేకపోతే ఇంత రాదు. ఖచ్చితంగా ఆయన ఓషో సిద్ధాంతంలో జీవించారు ఆయన, నేను చెప్పగలను. నాకా నమ్మకం.
సార్, ఇది ఈ బుక్స్ ట్రాన్స్లేట్ చేయాలని ఎవరైనా చెప్పారా లేదంటే మీకే అనిపించింది?
నాకే అనిపించింది, యాక్చువల్గా నాకే అనిపించింది. ఇదే ఎందుకు అనిపించింది అంటే, నేను చదివినప్పుడు ఆ 2004లో అవైలబుల్గా ఉన్న పుస్తకాలు కొన్నిటిల్లో లాంగ్వేజ్ కొంచెం అసౌకర్యంగా, నాకు కొంచెం ఇంతకన్నా కొంచెం కొంచెం బెటర్ ఉండొచ్చు. పిజి రామ్మోహన్ గారు బాగా రాశారు, ఎప్పుడు చదివాను. సరే నేను కూడా రాయాలి ఊరికే. యాక్చువల్గా ఈయన చెప్పే విధానం, ఈయన ఐడియాలజీ నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది. అప్పుడు ఉన్న లాంగ్వేజ్, మార్కెట్లో ఉన్న పుస్తకాల్లో ఉండేటువంటి భాషను చూసుకుని ఇంతకన్నా కూడా కొంచెం సరళంగా నేను చేద్దాం, ఇది విమర్శ కాదు, కొంచెం సమ్ న్యూ. ఇప్పుడు వాళ్ళలాగే నేను చేశాను అనుకోండి, ఉంటుంది సమ్ న్యూ, ఇది అందరికీ ఉపయోగపడాలి. కొంచెం లాంగ్వేజ్ని సరళతరం చేసి మరి కాస్త మోడిఫై చేసి నేను నాకున్న కొద్దిపాటి పరిజ్ఞానానికి అందంగా ఇచ్చేందుకు ప్రయత్నించాను. ఈ 17 పుస్తకాలు సక్సెస్ అయ్యంటే that itself is a proof that everybody is accepted my language. అది అంతవరకు అయితే నాకు తెలుసు, నాకు ఆత్మవిశ్వాసం ఉంది. అందరూ ఇష్టపడతారు నా పుస్తకాల గురించి, అందరూ ఇష్టపడతారు.
సో ఫ్యూచర్లో ఇంకా ఏమైనా రాయబోతున్నారా?
ఈ కంటిన్యూ ఇది నిరంతరం ప్రవాహం, అది ఖచ్చితంగా రాస్తా. అది ఏంటనేది ఇప్పుడు ఈ పుస్తకం ఆత్మీయత, ఈ పుస్తకం ఇప్పుడు 17వ పుస్తకం ఇది. ఒకే ఒక వాక్యం ఇన్స్పైర్ చేసింది నాకు ఈ బుక్. ఒక అపరిచితుడితోటి నీకు సంబంధించిన వ్యక్తిగత విషయాలన్నీ ఎలాంటి దాపరికం లేకుండా మాట్లాడడం అనేది ఆత్మీయత అన్నారు ఆయన. అదనమాట.
ఓకే.
అది దానికోసం నేను బుక్ రాశాను. ఇట్లా మళ్ళీ ఇంటికి ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఉన్నాయి నాకు లిస్టులో ఉన్నాయి. మనీ మీద ఒకటి రాయాలని ఉంది.
మనీ.
అలాగే the book of a man, the book of a women అని ఉన్నాయి, రెండు పుస్తకాలు ఉన్నాయి. అవి రెండు క్లబ్ చేసి చేద్దాం, విడివిడిగా ఉన్నాయి అవి రెండు క్లబ్ చేసి దాని పేరేంటి, అర్ధనారీశ్వరం అని ఒక పేరు పెట్టి రాద్దామని ప్రయత్నం ఉన్నాయి. నాకు లిస్టులో కొన్ని ఉన్నాయి, వన్ బై వన్ వన్ చేసుకోవాలని చెప్పి చూద్దాం ఏం జరుగుతుందో.
సార్, మీరు ఇటువంటి బుక్ ఒకటి మీరు చదివి అర్థం చేసుకొని ఈ బుక్ రాయడానికి ఎంత సమయం పట్టింది?
దాదాపుగా ఇప్పటిదాకా అయితే 20 ఏళ్ళలో ఏడాదికి ఒక బుక్ చేసుకుంటే వచ్చా.
ఏడాది.
ఏడాదికి ఒక పుస్తకం ఖచ్చితంగా.
ఓకే.
ఎవ్రీ ఇయర్ డిసెంబర్ అనగా ఇక్కడ రాగానే ఇది ఒక పండుగ వాతావరణం, ఇది కంప్లీట్గా పండగే నాకు. సో వీళ్ళందరూ వస్తారు, ఇప్పుడు వీళ్ళందరూ వస్తారు. ఈ వచ్చిన వీళ్ళ కోసమే ఇవ్వాలి, ఓషో కోసం చేయాలి, వీళ్ళ కోసం చేయాలి, నా కోసం చేసుకోవాలి, ఇలా అన్ని అందరి అన్ని కోసాల కోసం అని మొత్తం చేస్తారు. అట్లా బాగుంటుంది, అట్లా చేస్తారు.
సార్, నేను రీసెంట్గా యూట్యూబ్లో ఓషో సీక్రెట్స్ అని ఒక ఛానల్లో యాంగ్జైటీ గురించి, డిప్రెషన్ గురించి విన్నాను అన్నమాట. ఓషో చాలా చక్కగా వివరించారు, కొంత గుర్తుంది నాకు. సో మీరు
ఏం చెప్పారు ఓషో గారు? ఏం చెప్పారు?
యాంగ్జైటీ అంటే ప్రజెంట్ మూమెంట్లో లివ్ చేయడం కాదు
యాంగ్జైటీ అంటే
సార్. అంటే యాంగ్జైటీని ఓవర్కమ్ చేయాలి అంటే ఇప్పుడున్న కరెంట్ మూమెంట్ని మనం బాగా ఎంజాయ్ చేయాలి. సో ఫ్యూచర్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పారు సార్. సో మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఇంకేమిటి చెప్పడానికి ఆయన చెప్పేసరికి ఆయన అల్టిమేట్, ఆయన చెప్పింది అల్టిమేట్ అంతే. యాంగ్జైటీ నుంచి మీరు బయటపడాలంటే ముఖ్యంగా మీకు మెడిటేషన్ బాగా ఉపయోగపడుతుంది. మీరు ఎంత ఎక్కువ మెడిటేషన్ చేస్తే అంత యాంగ్జైటీ ఏమాత్రం ఉండదు. మీకు అవేర్నెస్లోకి వచ్చేస్తారు, మీ యాంగ్జైటీకి కారణం ఏంటో మీకు తెలిసిపోతుంది, దానికి తగిన నిర్ణయాలు మీరు తీసుకుంటారు. Meditation idea tool. Meditation వల్ల మీ యాంగ్జైటీ పోతుంది.
ఓకే. ఈవెన్ డిప్రెషన్
అన్నీ అసలు మెడిసిన్ అండి అది మంచి అద్భుతం. మెడిటేషన్ చేయాల్సిందే. అందులో శ్వాస మీద ధ్యాస కనుక మీరు కనుక కరెక్ట్గా చేస్తే జీరో మైండ్ స్టేట్కి చాలా తొందరగా పెడతారు, చాలా తొందరగా పెడతారు.
అన్నిటికంటే అదే బెస్ట్ వే.
బెస్ట్ అండి. ఎందుకంటే బుద్ధుడు రకరకాల ప్రయోగాలు చేసి ఆ తర్వాత డిరైవ్ చేసిన టూల్ అది.
మన అన్ని రెడీగా ఉంది, దాన్ని మనం చేసుకోవడం ఉత్తమం. మనం మళ్ళీ మన సొంత జ్ఞానంతో టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ మీరు ఎంత చేసినా మళ్ళీ ఇక్కడికే వస్తారు, మళ్ళీ ఇక్కడికే వస్తారు. అదే అనవసరం. ఆయన అడిగితే బుద్ధుడి దగ్గర నుంచి ప్రారంభించి కావాలంటే నువ్వు బుద్ధుడు అవ్వు, అంతేగాని మన సొంత జ్ఞానంతో అవసరమే లేదు. రెడీగా ఉంది. ఇప్పుడు మనం అక్కడ వంటశాలలో మనకి రెడీగా భోజనం పెడుతున్నారు, రెడీగా ఉంది, మనం వెళ్ళి తింటాం అంతే, ఎంజాయ్ చేస్తాం. అంతేగాని ఈ కూర ఎలా చేశారు, ఇది ఎలాగా, ఇంతకని ఈ కూర ఎలా మారుద్దాం, ఇందులో పోపు, ఇవన్నీ అవసరం లేదు. రెడీగా ఉన్నది మేము ఉపయోగించుకోవడమే. మన కోసమే చేశారు, సమాజం కోసమే కృష్ణ బుద్ధుడు అవసరపడ్డాడు. సమాజానికి ఒక మంచిది ఇవ్వాలి, మంచిది ఇవ్వాలి.
సార్ ఇప్పుడు కొత్తగా ధ్యానంకి వచ్చే వాళ్ళు ఉంటారు, చాలా మల్టిపుల్ ఇండస్ట్రీస్ ఉన్నాయి మనకు, IT industry కానీ, IT industry, తర్వాత బయట జాబ్ చేసే వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, వాళ్ళు వర్క్ ప్రెషర్తో చాలా బాధపడుతుంటారు. సో వాళ్ళు మెడిటేషన్కి వస్తే ఎటువంటి లాభాలు కలుగుతాయి సార్ ఒకవేళ వస్తే?
ముందు వాళ్ళకుండే స్ట్రెస్ పోతుంది, యాంగ్జైటీ పోతుంది, కరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటారు, ప్రాబ్లం ఎక్కడుందో తెలుస్తుంది, దానికి ఏం చేస్తే సొల్యూషను అది కరెక్ట్గా గైడ్ చేస్తుంది, ఖచ్చితంగా గైడ్ చేస్తుంది, ఖచ్చితంగా గైడ్ చేస్తుంది.
ఓకే,
షూర్.
సో చాలా బాగుంది సార్. సో మీరు ఇంకా ఓషో గురించి ఏమైనా చెప్పాలనుకుంటే మా ప్రేక్షకులకు చెప్పొచ్చు, so that we can
Osho గురించి, ఓషో అనంతం సార్, విపరీతమైన నాలెడ్జ్. ఇప్పుడు ఓషో గురించి కొంచెం నిమిషాలు, ఇప్పుడు ఆకాశాన్ని అడుగుబత్తితో కొలవడం ఎంత కష్టం, అలా ఓషో అనంతమైన విజ్ఞానం. ఆయన ఎక్కువగా చెప్పింది ఏంటంటే మెడిటేషను, అవేర్నెస్, ఎప్పుడు అవేర్నెస్లో ఉండడం, ధ్యానం చేయడం, ప్రేమ గురించి, ప్రేమతత్వం గురించి ఓషో చెప్పినట్లుగా ఇంకెవ్వరూ చెప్పలేరు, ఎవరు చెప్పలేదు. ప్రేమతత్వం గురించి తెలుసుకోవాలంటే ఓషో నుంచే, మెడిటేషన్ గురించి తెలుసుకోవాలన్నా ఓషో నుంచే. అల్టిమేట్ చాలా మంచి ధ్యాన పద్ధతులు చెప్పారు, వాటిని ఫాలో అవుతూ మనకి మన శరీరానికి, మన మనస్తత్వానికి సూటబుల్ అయిన సెలెక్ట్ చేసుకుని ముందుకెళ్ళడం అందరికీ ఉపయోగపడేది patriji గారు ప్రమోట్ చేసినటువంటి శ్వాస మీద ధ్యాస ఎక్సలెంట్. వీళ్ళందరూ కూడా ఈవెన్ ఓషో, మహావీరుడు, వీళ్ళందరూ బుద్ధుడు చేసిందంతా కూడా అదే మూలం. అదే ఎన్ని చేసినా మళ్ళీ అక్కడికే వస్తాం మనం. శ్వాస మీద ధ్యాస patriji గారు ప్రమోట్ చేసినటువంటి అద్భుతమైన ఆ టూల్ని అందరూ ఉపయోగించుకోండి. హాయిగా ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని చేసుకోండి, మానసికంగా ఎదగండి, చైతన్యపరంగా ఎదగండి, అద్భుతంగా ఉంటుంది.
సార్ చివరి ఒక విషయం, సో మీరు ఈ ధ్యాన మహాయాగంలో ఇక్కడ అవైలబుల్గా ఉంటారు, మిగతా టైంలో ఇటువంటి బుక్స్ తీసుకోవాలి అంటే ఎట్లా తీసుకోవచ్చు సార్?
అప్పుడు నాకైతే వెబ్సైట్ ఉంది కాబట్టి వెబ్సైట్ ద్వారా తీసుకోవచ్చు, లేకపోతే నా బుక్స్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, అన్ని పుస్తకాలను ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే నేను వాళ్ళకి పోస్ట్లో పంపిస్తూ ఉంటాను.
ఓకే, బుక్స్లో
బుక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. నా ఫోన్ చేస్తే పోస్ట్లో పంపిస్తూ ఉంటాను.
షూర్.
అంతేకాని బయట మార్కెట్లో కొంచెం తక్కువే దొరకడం. నాతోనే కాంటాక్ట్ చేస్తే బెస్ట్. అది
నేను డిస్క్రిప్షన్లో మీ నెంబర్ ఇస్తాను సార్. దీంట్లో ఉన్న
కింద ఇవ్వండి. ఇస్తే ఈ నెంబర్ కాకుండా నాకు ఫోన్పే నెంబర్ వేరేగా ఉంది. ఆ ఫోన్పే నెంబర్కి వాళ్ళు కాంటాక్ట్ చేస్తే నేను చేస్తాను.
sure, they will contact you.
They will contact డైరెక్ట్గా ఇస్తేనే మా పుస్తకాలు ఖచ్చితంగా ప్యాక్ చేసి పంపించేస్తాను.
Sure
PhonePe number వేరు, పర్సనల్ నెంబర్ వేరు. అందుకని ఫోన్పే నెంబరే మీకు ఇస్తాను, అదే డిస్క్రిప్షన్లో పెట్టండి, సరిపోతుంది.
sure. So thank you, thank you very much sir for your
Thank you, thank you. మీ ఛానల్కి, మీ వీక్షకులకి కూడా నా తరఫున కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
thank you.
నమస్తే.
Please like, share, subscribe. Conscious-LivingTV. Awaken your life.